హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్నాం RAJDEEP JEWELLERY అనమాట, పూజ ఐటమ్స్. సో వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ rudraksha మాలలు, Spatick Mala, Ayyappa Mala, karungali Mala, Tulsi Mala, మోర్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. సో అన్ని గవర్నమెంట్ certified మాలలు, original మాలలు అయితే లభిస్తాయి ఇక్కడ. ఇంకా మోర్ వెరైటీస్ అయితే ఉన్నాయి ఉన్నాయన్నమాట. స్టోన్స్, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ మన దేవుని విగ్రహాలు, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో మీరు చూడొచ్చు. సో వీడియోలో క్లియర్గా అన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళన్నీ క్లియర్గా మనకు చూపిస్తారు. కావాల్సిన వాళ్ళైతే విజిట్ చేయవచ్చు, చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, మనకు దీక్ష ఆల్ వెరైటీస్ ఆఫ్ దీక్ష మాలలతో పాటు నెక్లెస్, బ్రాస్లెట్, ఫింగర్ రింగ్స్, రాశి ఫలాలతో అన్ని వెరైటీస్ ఆఫ్ దొరుకుతాయి అనమాట. సో దండలే కాదు, చాలా పూజా ఐటమ్స్, పూజా మాలలు, పూజా దండలు అన్నీ దొరుకుతాయి అనమాట.
స్టోన్స్ కూడా లభిస్తాయి మనకు. All varieties of stones, green stones or పగడం, ముత్యం, ఓపెన్ ఇలాంటివి అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో చాలా పెద్దగా ఉంటుందండి మార్కెట్. సో ఇక్కడ ఏ కే భయ్
ఇది గోమతి చక్రం, గోమతి చక్రం.
గోమతి చక్రం. సో ఇప్పుడైతే సార్ మన వెరైటీ చెప్తారనమాట. తావి తావితాలు అంటారు కదా, ఇవి అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ దండలే. ఎన్ని రకాల దండలు అంటే అన్ని రకాల దండలు అనమాట. తులసి మాలలు అనమాట. సో ఇప్పుడైతే సార్ మన వెరైటీస్ చూపి చూపిస్తారు. సో చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉంటాయి అనమాట. వీడియో కొంచెం లెంత్ గా ఉంటది, కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి. ఇప్పుడైతే వెరైటీస్ మనకు అన్ని సార్ చూపిస్తారు అనమాట. karungali Mala కూడా ఉంది ఇక్కడ. సో ఓకేనా సార్, అప్పుడే variety
Welcome to RAJDEEP JEWELLERS, Begum Bazar, Siddiamber Bazar లో మా షాప్ ఉంది. అట్లా మాది మీ దగ్గర గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇంకా తైతలు తైతలు, ఇంకా తులసి మాలలు, ఇంకా రుద్రాక్ష మాల మొత్తం original దొరుకుతుంది మా దగ్గర.
ఓకే, ఏమేమి దొరుకుతాయి సార్ మీ దగ్గర? ఆహా ఆహా తాయితలు కూడా, ఆహా original.
మొత్తం original ఫుల్ గ్యారంటీ కూడా కస్టమర్ చేస్తాం మేము అట్లా.
ఓహో,
ఇదాన్ని మొత్తం ఇది తులసి మాలలు, తులసి మేడ వేసుకోవడానికి, జపం చేసుకోవడానికి మొత్తం యూజ్ చేస్తాం.
తులసి మాలలా, జప జపమాలలు కూడా.
జపమాల ఇది మొత్తం మేడ వేసుకోవడానికి, జపం జపం చేసుకోవడానికి అంటే నూట ఎనిమిది పుస్తకాలు రావాలి.
అచ్చా, నూట ఎనిమిది సూపర్
నూట ఎనిమిది అంటే రుద్రాక్ష మాలలు, తులసి మాలలు అన్ని మా దగ్గర దొరుకుతుంది. కానీ original Original full guarantee కూడా కస్టమర్ చెప్తాం అట్లా.
original. ఓహో,
ఇంకా ఇది మొత్తం వైర్ వేసుకో, ఇది మేడ వేసుకోవడానికి ఓన్లీ రుద్రాక్షలు అట్లా.
అచ్చా అచ్చా, రుద్రాక్ష, నైస్ నైస్.
ఇంకా ఇది యంత్రాలు కూడా మా దగ్గర ఉన్నాయి.
ఓకే, యంత్రాలు కూడా.
యంత్రాలు ఇట్లాంటి చూడు,
ఓహో, ये మాలలు కైసా रहता ప్రైస్ భాయ్?
ప్రైస్ అన్ని వేరే వేరే రేట్ వస్తుంది. పర్ డే నేను ఒక వెరైటీ వస్తుంది.
యంత్రాంగమా?
ఇది యంత్రాలు.
ఓహో,
ఈ దానికి హిందీలు, తెలుగులు అన్నీ ఉన్నాయి మా దగ్గర.
హిందీలో తెలుగులో అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
Nice nice. ఈ పైన ఏంటి?
ఇది ఇది టైపులు, ఇది కూడా అట్లాంటి కాపర్ యంత్రాలు.
కాగితాలా? కాపర్ యంత్రాలు. నైస్ నైస్.
ఇట్లాంటి గవల మాలలు, ఇది ఎల్లమ్మ చేస్తారు కదా లక్ష్మి ఇప్పుడు
గవమాలలు కూడా. గవమాలలా? Nice nice nice. ఇవి దండలు.
దండాలు. ఇట్లాంటి ఇది ఇది దీపావళి వస్తుంది కదా, ఇది కాయిన్ అంటే లక్ష్మీ కాయిన్ మంచి.
కాయిలు, లక్ష్మీ కాయిలా?
ఇది ఇప్పుడు ఎక్కువ పోతుంది అట్లా. చూడు,
ఓకే, లక్ష్మీ బ్రాసా ఇది?
బ్యాక్ సైడ్ శ్రీయంత్రం వస్తుంది. ప్యూర్ బ్రాస్, కలర్ కలర్ ఏం పోవు, ఫుల్ గ్యారంటీ.
Nice nice super.
ఇంకా మరి ఎట్లాంటి త్రిశూలాలు కూడా,
త్రిశూలం కూడా ఇవన్నీ గణేష్, వుడ్ గణేషా?
త్రిశూలాలు, జిలేబీ గణేష్, కరంగిమాల, ఇంకా అన్ని దేవుడి ఐటమ్.
సో నైస్. ఇవన్నీ కరంగి మాలలు ఇవి.
ఇది కరంగి మాలలు. ఇంకా అన్ని మా దగ్గర ఎట్లాంటి దేవుడి నడి వేసుకోవడానికి లోకెట్ మొత్తం ఉన్నాయి.
దేవుని మెడలు వేసుకోవడం లాకెటా?
హనుమాను, శివ అన్ని అన్ని ఉన్నాయి. ఇది దత్తాత్రేయ,
karungali Mala యాడ్ చేసుకోవచ్చు ఇది.
ఇది కరంగి మాలలు.
బాగుంది బాగుంది. ఇవన్నీ కరుంగలి మాలలా?
ఇది మొత్తం అన్ని కరంగి మాలలు. ఇది full guarantee items.
Full guarantee. So కార్డుతో వస్తుంది, గవర్నమెంట్ అప్రూవల్.
కార్డు వస్తుంది. ఇంకా మీరు సెట్టింగ్ చేయాలంటే గ్లాస్ లో వాటర్ వేసుకో, వాటర్ ఇది లోపలికి పోవాలా అంటే కలర్ రెడ్ వస్తుంది, వాటర్ కలర్ రెడ్ అవుతుంది అంటే original.
వాటర్
బ్లాక్ అంటే duplicate.
Red అయితే original.
Original full guarantee.
Nice nice.
మా దగ్గర ఇది full guarantee items, guarantee with card ఇస్తాను.
Guarantee with కార్డుతో సహా. కరుంగలి మాల ఎవరైనా కావాలంటే ఇక్కడ విజిట్ చేయండి. సో జెన్యున్ అనమాట, original ఇస్తున్నారు వీళ్ళు, విత్ కార్డ్ తో సహా, గవర్నమెంట్ అప్రూవల్ అనమాట. సో అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు మీరు, ఇవన్నీ వీళ్ళు చేసి పెడుతున్నారు అనమాట. సో ఇక్కడ మీరు ఇక్కడ మోర్ రేట్స్ ఆఫ్ స్టోన్. ఇవి రుద్రాక్ష
ఇది రుద్రాక్ష మాలలు original, డూప్లికేట్ లేదు. డూప్లికేట్ అంటే ప్లాస్టిక్ వస్తుంది. ఇది కూడా ఉంది, మీకు చూపిస్తాను నెక్స్ట్. ఇది మొత్తం original రుద్రాక్షలు, Original rudraksha Mala.
original rudraksha. Yes yes, ये वेराइटीज है इसमें साइज.
ఇదానికి సైజ్ వస్తుంది.
हाँ
ఇంకా ఇంకా ఇది అయ్యప్ప మాల ఇక్కడ వస్తుంది కదా, Ayyappa మాల.
हाँ, Ayyappa Mala తీసుకో.
అయ్యప్ప మా దగ్గర చాలా రకాలు ఉన్నాయి ఇట్లా.
సో ఇక్కడ చూసుకోవచ్చు అయ్యప్ప మాలలు అనమాట.
ఇది అయ్యప్ప మాలలు చూడు, ఈ సైజ్ డబుల్ వేసుకోవడానికి యూజ్ చేస్తున్నాం. దీక్ష మాలలు.
దీక్ష మాలలు చాలా పెద్దగా ఉన్నాయి,
ఇంకా హెవీ క్వాలిటీ కూడా మా దగ్గర ఉన్నాయి చూడు.
హెవీ హెవీ క్వాలిటీ కూడా.
హెవీ క్వాలిటీ చూడు, అలిగం మంచి వస్తుంది.
నైస్.
ఫార్టీ వన్ వేస్తారు కదా, మంచి పెట్టాలి అట్లా.
ఓకే, అన్ని అయ్యప్ప మాలలు, చాలా వెరైటీస్ ఉన్నాయి కదా.
మొత్తం ఇది అయ్యప్ప మాలలు, అన్ని అయ్యప్ప మాలలు. చాలా వెరైటీ ఉన్నాయి.
సో
దానికి లోకెట్ కూడా చాలా ఉన్నాయి మా దగ్గర చూడు, ఇక్కడ కూడా చూడాలి మీరు. ఇది మొత్తం లోకెట్లు అయ్యప్ప అయ్యప్ప స్వామిది.
అయ్యప్ప మాలలు, అయ్యప్ప స్వామి లాకెట్. నైస్ నైస్ నైస్.
అన్ని వెరైటీ, చాలా వెరైటీ లాకెట్ కూడా మీకు ఇక్కడ వచ్చేసి షాప్ దగ్గర నేను మీకు మొత్తం చూపిస్తాను ఐటమ్.
ఎన్ని కావాలంటే అన్ని.
అన్ని వేసేస్తా.
నైస్ నైస్. ये ऊपर का पूरा దండే
ఇది మొత్తం అట్లా తజ్వీ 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 మాలలు అట్లా మేడలు వేసుకోవడానికి అట్లా.
తజ్జీ మాల. అచ్చా అచ్చా, నైస్ నైస్ నైస్.
ఇంకా ఇవి తజ్వీ మాలలు.
తజ్జీ మాలలు అవి.
ఇవి మొత్తం మేడ వేసుకోవడానికి రుద్రాక్ష మాలలు, స్ఫటికం, original స్ఫటికం మా దగ్గర ఉన్నాయి.
ఓహో, ఇవన్నీ దండలేనా?
అన్ని ఐటమ్ ఉన్నాయి, అన్ని బొమ్మలు.
ఇవి
ఇది రుద్రాక్షలు దీక్షమాల వేస్తారు కదా, శివ, అయ్యప్ప స్వామి, హనుమాన్ దీక్షమాలలు అన్ని మాది.
దీక్ష మాల. ఓహో,
దీక్షమాలలు అంటే మొత్తం ఉన్నాయి మా దగ్గర అట్లా అన్ని.
అన్నీ ఉన్నాయి, ఇవన్నీ అవే.
ఇది మొత్తం ఇది మాలలు.
ఇంకా కాపర్ ఇక్కడ ఉంది, మేము మీకు చూపిస్తాను.
కాపర్ కడాలు కూడా ఉన్నాయి కదా.
ఇక్కడ కూడా ఉంది.
నైస్ నైస్.
ఇది ఏమంటారు
ఇది ఇది స్టోన్ చెప్పలేదు, ఇది ఏంటి?
ఇది ఇష్టం అన్ని ఇష్టం ఉన్నాయి.
స్టోన్ విత్ రింగ్సా?
రింగ్స్ కూడా ఉన్నాయి, సెపరేట్ కూడా ఉన్నాయి. ఇట్లా
చూసుకోవచ్చు మీరు, స్టోన్స్ రింగ్స్ అన్ని ఉన్నాయి అనమాట.
చూడు దిష్టిది
దిష్టిదా?
ఇట్లాంటి శ్రీ చక్రము అన్నీ ఉన్నాయి మా దగ్గర. మీరు ఇక్కడ వచ్చేసి మేము మీకు మొత్తం ఐటమ్స్ చూపిస్తాను. ముత్యాలు, అంగురాలు, నవరత్నాలు,
ఓకే ఓకే. ये ब्लैक हो जाता
బెల్లకి नहीं होता ఫస్ట్ వాళ్ళు.
क्या है?
ఇది జర్మన్ సిల్వర్.
हाँ, जर्मन सिल्वर। एक मिनट चलो। సో ये పగడం ముత్యం original
ఇది పగడము original ఇది కూడా original చూడు.
పగడం. సో ఇవన్నీ ముత్యాలు,
ఇది మొత్తం ఉంగరాలు ఉన్నాయి అట్లా అన్నీ ఉన్నాయి.
సో రింగులు కూడా ఉన్నాయి అన్నమాట. చూసుకోవచ్చు, అన్ని రకాల రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇది కాపర్ కడియాలు రాజు ఇక్కడ చూడు, ఇది చూడు, ఇది ప్యూర్
కాపర్ కడియాలు ప్యూర్ बच्चे के लिए हो,
ప్యూర్. ఇది మొత్తం దానికి ఉంది. हाँ, बच्चों के लिए, ये बड़ों के लिए, हाँ पूरा है वैरायटी इसमें।
बड़ों के लिए।
ये देखो, ये చూడు ప్యూర్ కాపర్.
ప్యూర్ కాపరా, బ్లాక్ అవ్వదు ఇది.
हाँ బలగా ఫుల్ గ్యారంటీ.
చలో కాపర్ కడియం అనమాట. చూడొచ్చు, చాలా బాగుంది స్టైలిష్ గా.
ఇది జవాదు, జవాదు జవాదు పూజకు యూజ్ చేస్తాను.
జవాదూత్,
అట్లాంటి బాక్స్ వస్తుంది చూడు, ఇస్మాయిల్ వస్తుంది.
జవాదూత్ స్మెల్ వస్తుందా? సో జవాదూత్ అంటే చూసుకోవచ్చు, జవాదూత్ మంచి స్మెల్ వస్తుంది అనమాట.
ఇది కస్తూరి, ఇది కూడా ఇస్మాయిల్ వస్తుంది. మీరు కూడా చూడండి ఎంత మంచిగా చూడు,
వావ్, వండర్ఫుల్ బాగుంది బాగుంది బాగుంది.
ఇస్మాయిల్ మంచిగా వస్తుంది కదా. ఇంకా ఇది ఇది మొత్తం నవరత్నం, ఇది original.
ఒరిజినలా?
బొమ్మిగా యూజ్ చేస్తాను కదా ఇట్లాంటి చూడు, బొమ్మిగా వేయడానికి మొత్తం ఇది వస్తుంది చూడు. ఇది ఫైవ్ ఐటమ్స్ బొమ్మిగా యూజ్ చేస్తాను.
భూమి
బొమ్మ యూజ్ చేస్తారు కదా
చూడొచ్చు, ఇవన్నీ నవరత్న నవరత్నాలు విత్ ఇమేజెస్ సహా ఉన్నాయి.
నవరత్నాలు.
దేవుని బొమ్మలు కదా.
ఇది చూడు, ఇది స్ఫటికం బ్రాస్లెట్, Spatick bracelet original
Sphatik bomb bracelet, Sphatik bracelet,
Sphatik, Sphatik Mala కూడా ఉంది మరి
so Sphatik Mala original.
original. ఈ దానికి డూప్లికేట్ కూడా వస్తుంది.
original ఇది.
ఇది original, ఇది డూప్లికేట్ చూడు, తక్కువ రేటుది
అచ్చా, ఇది తక్కువ రేటుది.
డూప్లికేట్, ఇది original.
అచ్చా, స్పెటిక్ original full guarantee, Different ఇలా ఉందన్నమాట.
ఇది full guarantee items, full guarantee.
కండు
స్పెటిక్ చూడొచ్చు, చాలా బాగున్నాయి ఇక్కడ వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. విత్ మీకు
ఈ దానికి స్పీడ్ కూడా ఈ దానికి కూడా సైజ్ వస్తుంది చిన్న పది ఇట్లా చూడు.
Spatick Mala చూసొచ్చు మీరు, చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. మీకు స్పెటిక్ ఇది కూడా ఉంది, మీరు ఇది పెట్టుకోవచ్చు అనమాట ఇలాగా. సో ఇలా పెట్టుకోవచ్చు, సో సూపర్ గా ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి అనమాట. లాకెట్స్, దేవుని అన్ని
స్పీడ్ శివలింగాలు ఉన్నాయి మా దగ్గర original.
శివలింగాలు కూడా.
original. ఇంకా ఇది పారాది కూడా ఉన్నాయి. ఇది వైట్, ఇది చూడు ఫస్ట్. ఇది ఇది మొత్తం original ఐటమ్స్, ఫేక్ ఒక పర్సెంట్ కూడా లేదు.
ఆహా,
ఇది తులసి మాలలు, రెడ్ చందన్ మాలలు, రెడ్ చందన్ లాల్ చందన్ మాలలు.
స్పెటిక్ ఐటమ్. ఇదేంది? రెడ్ చందన్. ఓహో, రెడ్ చందన్ మాల,
అంటే లాల్ చందన్.
लाल चंदन। तो ये भी लगाए तो अच्छा रहता है हेल्थ को।
हाँ अच्छा रहता है के लिए।
तो ఇవన్నీ అనమాట రుద్రాక్ష.
हाँ ఇది రుద్రాక్షలు.
Nice nice nice. ये कौन सा ब्रासलेट है स्पेटिक के बाजू में?
ఇంకా కొంచెం
ये वाला गोल्ड के कलर में है ना, ये वाला, ये वाला कौन सा है? हाँ, ये वाला। ఇది కూడా ఉంది చూడొచ్చు మీరు. మీరు ఇది ఈ బ్రాస్లెట్, ఏం బ్రాస్లెట్ మీరు ఒకసారి గుర్తుపట్టండి, చాలా బాగుంది. నైస్ డ్రాగన్ అంటారు వాళ్ళు. సో ఇంకా
ఇంకా నవరత్నాలు మాలలు, నవరత్న మాలలు original.
నవరత్న మాలలు కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు.
ఇది original నవరత్న మాలలు వైర్ దానికి కూడా వస్తుంది, దారం దానికి కూడా ఉన్నాయి.
నవరత్న
ఇంకా మీరు ఇక్కడ వచ్చేసి మొత్తం ఇది అది original కరంగి బ్రాస్లెట్.
karungali బ్రాస్లెటా?
ఈ దానికి సర్టిఫికేట్ కూడా వస్తుంది. నేను మీకు తీసి చూడు
సర్టిఫికేట్ పాస్ ఉంది, సర్టిఫికేట్ కూడా ఉందన్నమాట.
చూడు
నైస్ నైస్
సైజ్ కూడా పర్ఫెక్ట్ సైజ్ ఉన్నాయి, ఇలాస్టిక్ వస్తుంది అట్లా.
నైస్ నైస్, బాగుంది బాగుంది, సూపర్. సో ఇవన్నీ వెరైటీసా? ఇవన్నీ బ్రాస్లెట్స్ ఉన్నాయి చూసుకోవచ్చు మీరు. రకరకాల బ్రాస్లెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. చాలా వెరైటీస్ ఆఫ్ బ్రాస్లెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ బ్లాక్ బ్రాస్లెట్
ब्लैक ब्लैक ये वाला है,
ఏ షేప్ ఇవన్నీ బ్రాస్లెట్స్.
वो सब में ब्लैक नहीं
ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ బ్రాస్లెట్స్ ఉన్నాయి.
है। రాశి దానికి బ్రాస్లెట్ ఉన్నాయి, రాశి బ్రాస్లెట్.
మీకు ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, ఇవి రాశి ఫలాలను బట్టి వేసుకోవాలన్నమాట. మనకు ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో. సో ఇక్కడ కలర్స్ ఇస్తారనమాట. మనం రాశి చూపించుకొని రాశిని బట్టి మనకు రాశి ఫలాలను బట్టి ఈ బ్రాస్లెట్ అయితే యూజ్ చేయాలి. ఏం బ్రాస్లెట్ ఇది?
ఇది రాశి బ్రాస్లెట్ అక్కికి ఇష్టంగా వస్తుంది, అక్కికి ఇష్టం బ్రాస్లెట్ వస్తుంది.
ఓహో.
ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, ఇది దానికి మొత్తం అట్లా ఉన్నాయి. శంఖము, లక్ష్మీ గోవాలు, రుద్రాక్షలు అని యంత్రాలు కూడా వస్తుంది. లక్ష్మీ గణేష్ యంత్రం అంటే పూజాగిరి వాడతారు మొత్తం.
ఓకే, ఆరు సైజులు కూడా ఉన్నాయి అన్నమాట.
ఆర్పిలో కూడా సైజ్ ఉన్నాయి,
ఏ సైజు కావాలంటే ఆ సైజులో లభిస్తాయి అనమాట. ఈ హారతి పూరా లంబా చూడొచ్చు. ఇవన్నీ రకరకాలు ఉన్నాయండి, ఎన్ని రకాలు ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి. పెద్ద పెద్ద సైజు చూడు.
నాగదేవత విగ్రహాలు విగ్రహాలు మన నాగులు ధార్మిక नीचे गिरा.
చూడొచ్చు,
ఇది original ఇత్తడి.
original ఇత్తడియా?
original
ప్యాకింగ్ ఉంది మొత్తం, మీరు ప్యాకింగ్ చేశారా?
మేము ప్యాకింగ్ చేసింది అట్లా.
ఇవన్నీ అనమాట. బాగుంది. ఓకే,
తులారాశి వీడియో చాలు.
తులరాశి గంట దండ చూసుకోవచ్చు. బ్రాస్లెట్ ఇది బాగుంటుంది చూడండి, ఇలాంటి వేసుకోండి బాగుంటుంది మన రాశి ఫలాలను బట్టి. సో మోర్ వెరైటీస్ ఆఫ్ శివలింగాలు ఉన్నాయి.
ఇది చూడు, ఇది శివలింగం గ్రీన్ కలర్ది. ఇంకా ఇది స్ఫటికం, ఇది కూడా original చూడు. ఇది దానికి సైజ్ అన్నీ ఉంది మా దగ్గర,
కాస్ట్ కూడా బాగానే ఉంటుంది కదా.
కానీ original ఐటమ్ కూడా original, డూప్లికేట్ ఉంది మా దగ్గర పైన ఉన్నాయి. నెక్స్ట్ వీడియో మీకు మేము చూపిస్తాను అట్లా.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
నెక్స్ట్ వీడియో చూపిస్తాను.
ఇది అమ్మ చాలా వెరైటీ ఉంది.
ఇది కూడా ఇది original ఐటమ్ కదా.
ఏం మెటీరియల్ ఇది?
ఇది పారా పారా పారా.
మామూలు రేట్ లేదు అసలు. సూపర్ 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 ఉంది.
సూపర్.
ఫ్రెండ్స్ చూశారు కదా వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ ఏమేమి ఉన్నాయి అనేది అన్ని వెరైటీస్ అయితే చూపించారనమాట. ఇన్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఎన్ని రకాల స్టోన్స్ ఉన్నాయి, ఎన్ని రకాల దండలు మాలలు ఉన్నాయంటే రుద్రాక్ష, మన Tulsi Mala, అలాగే karungali Mala, సో Spatick Mala, సో ఎన్ని వెరైటీస్ ఆఫ్ మాలలు ఉన్నాయంటే అండి. సో చాలా బాగుంది అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఎన్ని రకాల ఐటమ్స్ అయితే ఫస్ట్ టైం చూశాను కాబట్టి చాలా బాగుంది. సో అలాగే మనకు ఆల్ వెరైటీస్ ఆఫ్ మెటల్ లో దేవుని విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో మనకు ఆల్ వెరైటీస్ ఆఫ్ స్టోన్స్ లో ఫింగర్ రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు విగ్రహాలు కూడా మనకు మెటల్ లో ఉన్నాయి. ఇక్కడ మన స్వామి శివలింగాలు కూడా చాలా వెరైటీస్ ఆఫ్ శివలింగాలు కూడా ఉన్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి. సో మీకు మనకు గవర్నమెంట్ అప్రూవల్ అయిన సర్టిఫికెట్ తో మనకు karungali Mala, rudraksha Mala, ఇంకా చాలా రకాల దండలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. మనకు వెరైటీస్ అన్ని నేను వీడియోలో క్లియర్ గా చూపించాను. సో చాలా బాగుంది. మనకు ఇలాగే మనకు చూడొచ్చు మీరు ఈ బ్రాస్, ఈ కాఫర్ రింగ్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు మనం, హ్యాండ్ రింగ్స్ అన్నమాట. సో ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ దండలు అయితే మనకు సారు అన్ని వివరించారనమాట. సో చూడొచ్చు ఇవన్నీ స్పెటిక్ లో ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు.
Ayyappa మాలలు
మనకు వీడియోలో సార్ అన్ని చూపించారు. సో మళ్ళీ నేను చూపిస్తున్నాను. సో చూడొచ్చు ఇవన్నీ karungali Mala అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ karungali Mala original ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో చాలా బాగున్నాయి.
సబ్స్క్రైబ్ ఛానల్ రవి భైగా.
సబ్స్క్రైబ్ करो, लाइक करो, शेयर करो, कमेंट करो।
మరో మంచి వీడియోతో కలుద్దాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. ఓకేనా.